హాయ్ ఫ్రెండ్స్, ఇవే మా టెడ్డీస్. ముందు చెప్పిన కదా మీకు, అప్పుడు ఈ వీడియో తీసిన కదా, కానీ రాలేదు, కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయింది, కనిపించలే. నేను అనుకోకుండా కొన్ని ఫొటోస్ వచ్చేసినాయి, సడన్గా ఇట్లా ఫొటోస్ వచ్చేసినాయి. అందుకే అది డస్ట్బిన్ లెక్క ఉంటాయి కదా, దాంట్లో క్లిక్ చేసేస్తే అవి ఇంకా కనిపించలే. ఈ వీడియో కూడా కనిపించలే నాకు, డిలీట్ చేసేసిన కదా, అందుకే ఈ వీడియో కూడా డిలీట్ చేసేసినానేమో అందుకే ఇప్పుడు ఇంకొక వీడియో తీస్తున్నాను. This is my mom Ted. Mom Ted is a cute. That one my dad Ted. That one my dad Ted. That one also my dad Ted. This give my mother. This two, this one మా మమ్మీ వాళ్ళ అన్న ఇచ్చిండు. ఇదేమో నేనే. దీని నెంబర్ చూసినారా? అంకుల్ నాకు ఇంత ఎక్కువ ఉన్నా కూడా 100 రూపీస్ ఉంటే 100 రూపీస్ తోటే మాకు ఇచ్చేసాడు అంకులు. దీని మీద ఇట్లా ఫ్లవర్ వచ్చి ఇది ఇట్లా వచ్చింది ఫ్రెండ్స్, చూడండి ఇట్లుంది. ఇదేమో మా mummy Ted. That one also my mom Ted, my give. That one my mom brother give. That one my give. That one also my mom give. That one my dad Ted. That one my dad Ted. This one my dad Ted. This two my Teds. This one my Ted. This one my Ted. This two my Teds. And this one, that one is my Ted. This one my Ted. Friends, చూసారా ఫ్రెండ్స్, బుజ్జి టెడ్డీ. ఇది నా టెడ్డీ. దీనికి ఒక్క చుక్క ఖరాబ్గా కూడా చూసుకుంటాను నేను దీన్ని, అంత ఇష్టం నాకు. ఇది మా పప్ప ఇచ్చాడు, మా పప్ప ఇచ్చిండు. ఇది మొత్తం మాకు ఇచ్చిన మా డాడీ గిఫ్ట్ ఇస్తుంది. ఇది ఒకటి, ఇంకొకటి చూపిస్తా.
ఇది ఒక టెడ్డీ. ఇది ఎలిఫెంట్ది ఒకటి, మళ్ళీ ఈ పింగ్విన్ ఒకటి. ఇవన్నీ మావి. It one one మావి. కొన్ని ఉంటాయి, కొన్ని ఉండాలి, కానీ కనిపిస్తాయి. ఇంకా కొన్ని ర్యాబిట్, ర్యాబిట్ వచ్చేసింది కదా. Penguin one, rabbit two, elephant three, horse four, monkey five. Mummy, mummy, ఈ టెడ్డీ ఎవరిది? ఈ teddy. That one my sister teddy. That one my teddy. One my teddy. This one my mom dad's. This one. ఇక్కడ ఉన్నవన్నీ మా మామ్వి. ఇవన్నీ మా మామ్స్. ఇవి మా మామ్. ఇది మా సిస్టర్ది. మళ్ళీ ఇది ఒక్కటి మా సిస్టర్. ఇంగో ఈ కోతిది మా సిస్టరు. ఈ ర్యాబిట్ మా సిస్టర్. ఒకటి నా, ఒకటి మా చెల్లెది. ఇవి అన్ని మా చెల్లెవి. పైన ఒకటి మా డాడీ. ఇంకా ఇవన్నీ మా డాడీ, మా డాడీదే, ఇది మా డాడీదే, ఇది మా డాడీదే. అన్నీ మా మమ్మీ, మా మమ్మీ, మా డాడీవి ఇవన్నీ. ఇది ఒక్కటి మా డాడీది. సరే ఫ్రెండ్స్, మీద పండుకొని ఇక రా అంటుంది. నేనేమో పోకుండా ఇక్కడ ఇది పెడుతున్నా ఫ్రెండ్స్. కింద పడ్డాయి కదా, ఇట్లా పెడుతున్నా ఫ్రెండ్స్. ఇంకో టెడ్డీ మా కింద ఉంటాయి ఫ్రెండ్స్.
నీకు చిన్న పాట చెప్తారా? పాడుకుందిరా అమ్మ.
ఎపా ఇన్ని టెడ్డీస్ ఫ్రెండ్స్, ఒక సోఫా నిండా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఫ్యామిలీది చేద్దాం అనుకుంటున్నా, ఇప్పుడు చేస్తా ఫ్రెండ్స్.